తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఆదరణతో Calvary Kiranalu అనబడే ఈ యొక్క పరిశుద్ధ సహవాసంలో అందరికీ ఆహ్వానం. ఈ మధ్యాహ్న కాల ప్రార్థనలను మరి ప్రారంభించుకుందాం. ముందుగా ఈ ఆదివారము ఆత్మతో సత్యంతో ఆరాధించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఒక పాట పాడుకుని ప్రభువు నామాన్ని బట్టి స్తుతించి ముందుకు సాగుదాం. హల్లెలూయా. ప్రభువే నా సంతోషం నా బలము, జీవించు నాళ్ళెల్లా నా బలము, ఆయానే దుర్గము కేడేము నా కోట, ఆయానే సర్వమును. ఆయానే దుర్గము కేడేము నా కోట, ఆయానే సర్వమును. ప్రభువే నా సంతోషం నా బలము, జీవించు నాళ్ళెల్లా నా బలము, ఆయానే దుర్గము కేడేము నా కోట, ఆయానే సర్వమును. ఏకాకినని నేను తలచిన నాడు, ఆనాడు ఆ ప్రభువు నాతో పలికే, లోకాంతము వరకు ఉన్నవాడను నేను నీ తోడై ఉండేదను. లోకాంతము వరకు ఉన్నవాడను నేను నీ తోడై ఉండేదను. బలహీనుడని నేను తలచిన నాడు, ఆనాడు ఆ ప్రభువు నాతో పలికే, శక్తినిచ్చువాడన్ బలమునిచ్చువాడన్ నీ తోడై ఉండేదను. శక్తినిచ్చువాడన్ బలమునిచ్చువాడన్ నీ తోడై ఉండేదను. అసాధ్యమని నేను తలచిన నాడు, ఆనాడు ఆ ప్రభువు నాతో పలికే, మనుషులకు అసాధ్యం సాధ్యపరచుటకు నీ తోడై ఉండేదను. మనుషులకు అసాధ్యం సాధ్యపరచుటకు నీ తోడై ఉండేదను.
ప్రభువే నా సంతోషం నా బలము, జీవించు నాళ్ళెల్ల నా బలము. ఆయానే దుర్గము కేడేము నా కోట, ఆయానే సర్వమును. నిందితుడని నేను తలచిన నాడు, ఆనాడు ఆ ప్రభువు నాతో పలికే, నీరాశించవలదు మాన్యునిగా చేయుటకు నీ తోడై ఉండేదను. నీరాశించవలదు మాన్యునిగా చేయుటకు నీ తోడై ఉండేదను. చెరసాలలో నేను ఉన్నానాడు, ఆనాడు ఆ ప్రభువు నాతో పలికే, నన్ను విడిపించుటకు సంకెళ్ళు త్రెంచుటకు నీ తోడై ఉండేదను. నిన్ను విడిపించుటకు సంకెళ్ళు త్రెంచుటకు నీ తోడై ఉండేదను. రోగినై పడకలో ఉన్నానాడు, ఆనాడు ఆ ప్రభువు నాతో పలికే, నిన్ను స్వస్థపరచి బాగు చేయుటకు నీ తోడై ఉండేదను. నిన్ను స్వస్థపరచి బాగు చేయుటకు నీ తోడై ఉండేదను. అప్పులలో నేను చిక్కినప్పుడు ఆనాడు ఆ ప్రభువు నాతో పలికే, ఇబ్బందులు తొలగించి ధనవంతుని చేయుటకు నీ తోడై ఉండేదను. ఇబ్బందులు తొలగించి ధనవంతుని చేయుటకు నీ తోడై ఉండేదను. ప్రభువే నా సంతోషం నా బలము, జీవించు నాళ్ళెల్ల నా బలము. ఆయానే దుర్గము కేడేము నా కోట, ఆయానే సర్వమును. పాపపు ఊబిలో పడియుండగా ఆనాడు ఆ ప్రభువు నాతో పలికే, నిన్ను లేవానెత్తి శుద్ధి చేయుటకు నీ తోడై ఉండేదను. నిన్ను లేవానెత్తి శుద్ధి చేయుటకు నీ తోడై ఉండేదను. ప్రభువే నా సంతోషం నా బలము, జీవించు నాళ్ళెల్ల నా బలము. ఆయానే దుర్గము కేడేము నా కోట, ఆయానే సర్వమును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. మరి ఒకసారి Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు వందనాలు, శుభములు. మధ్యాహ్నకాల ప్రార్థనను ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ప్రతిరోజు ప్రార్థన మనవులు తప్పక అన్ని అంశాల గురించి పూర్ణ హృదయంతో ప్రార్థన చేయుటకు కృప చూపించినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఆయన యొక్క Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవించిన ప్రతి బిడ్డను ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉదయమే లేచి ఆయన పరిశుద్ధ గ్రంథము చదివి అనుదిన ప్రార్థన, మరి తండ్రి ఏకాంత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, ప్రార్థనలలో స్థిర మనసు కలిగి దేవా నీతో సహవాసం చేసి నీతో సమయం గడిపి దినాన్ని ప్రారంభించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని మొరపెడుతున్నాను. దీవించండి నాయన. అయ్యా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఈ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలు ఏ ఏ విషయాలలో వారు మొరపెడుతున్నారు, ఆయన వారికి కావలసిన దీవెనల గురించి ఆయన ఆశపడి ప్రార్థిస్తున్నారు. ప్రతి ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయండి అయ్యా. వారి యొక్క ప్రతి అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాను. వారు వేస్తున్న ప్రతి అడుగును పరిశుద్ధపరచండి. వారు ఆలోచించే ఆలోచన తలంపులను పరిశుద్ధపరచండి నాయన. ఈరోజు ఆదివారం అయింటుండగా తండ్రి, ఎంతోమంది బిడ్డలు సిద్ధపాటు మనసు కలిగి పరిశుద్ధ ఆలయంలోకి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచారు నాయన. వారందరినీ జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు. పోయిన వారం నుంచి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించిన దేవా మీకు స్తోత్రాలు. ఇక జరగబో ప్రతి కార్యంలోనూ ప్రతి వారం అంతటిలోనూ మీరు తోడుగా ఉండి నాయన పరిశుద్ధతలోను క్రమంలోను మీ చిత్తాన్ని నెరవేర్చడంలోను ప్రతి బిడ్డ దీవింపబడినట్లు సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ పరిశుద్ధ సహవాసంలో ఏకీభవించిన ప్రతి బిడ్డలకు ఏ ఏ కుటుంబాల్లో ఏ కొదవలు కొరతలు ఉన్నాయో మీరు ఎరిగి ఉన్నారు. వారికి అన్నిటిని తుడవండి. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించండి నాయన. సంతానం లేని బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. సంతాన భాగ్యం దయచేయండి. వారికి నా నిందను కొట్టివేయండి అయ్యా. పాప శాపాల నుంచి విడుదల దయచేయండి. బహుగా ప్రార్థించి ఇది ప్రార్థన వల్లనే సాధ్యమైనటువంటి మాటను బట్టి ఆ బిడ్డలు నీ సన్నిధిలో గోజాడి వారు పొందుకునే భాగ్యం దయచేయండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన.
వారి వారి వృత్తిరీత్యా పనులు దొరకటం లేదు నాయన. వారి జీవితాల్లో సమృద్ధిని దయచేయండి నాయన. మరి పనులు దొరుకుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాను నాయన. మీకు స్తోత్రాలు. ఎవరు లేని స్థితిలో ఆదరణ కోల్పోయిన వారికి ఆదరణ దయచేయమని వేడుకుంటున్నాను. అశాంతితో శాంతి సమాధానం లేని వారి కొరకు శాంతి సమాధానం దయచేయమని మొరపెడుతున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు. అక్రమ సంబంధాలు కొట్టివేయండి అయ్యా. వారి అలవాట్ల ద్వారా పరలోక ప్రవేశం దొరకదనే భయం వారికి దయచేయండి నాయన. నాయన, వారికి ఉన్నటువంటి చెడు అలవాట్లను, తలంపులను అన్నింటినీ దూరపరచమని, వారిని పరిశుద్ధపరచమని, నీకు ఇష్టమైన సాక్షి బిడ్డలుగా జీవింపచేయమని వేడుకుంటున్నాను ఆయన. వివాహాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. నీ చిత్తానుసారంగా ఘనమైన వివాహాలు జరుగుటకు సహాయం చేయండి ఆయన. తండ్రి, మరి తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని దీవించండి. వారు నిన్ను తెలుసుకొని అందరూ పరిశుద్ధమైన జీవితం జీవించుటకు సహాయం చేయండి. దైవ సేవకులు వారి సంఘాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారి అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్నాను. వారు చేస్తున్న ప్రతి పరిచర్యను దీవించండి నాయన. ఆ పరిచర్యలో ప్రతి ఒక్క బిడ్డతో నాయన మాట్లాడి ఆ యొక్క పరిశుద్ధాత్మదేవ మీ కార్యాలు వారి పట్ల జరిగించి ప్రతి కుటుంబాన్ని దర్శించి దీవించమని, వారి అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాను అయ్యా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డలను దర్శించండి నాయన. వారికి సహాయం చేయండి అయ్యా. షుగరు, బీపీ, థైరాయిడ్, కంటికి సంబంధించిన బాధ, చెవులకు సంబంధించిన బాధలు, ముక్కుకు, త్రోటుకు సంబంధించిన బాధలు తండ్రి, మెదడుకు సంబంధించిన బాధలు నాయన, ఆ క్యాన్సర్స్ నుంచి విడుదల దయచేయండి. స్కిన్కు సంబంధించిన బాధలు, లంగ్స్, కిడ్నీలు నాయన, ప్రతి బాధ నుంచి విడుదల దయచేయండి. హృదయ సంబంధమైన వ్యాధులు దూరపరచండి నాయన. కాళ్ళు చేతుల నొప్పులని నాయన, నడుము నొప్పులని బాధపడుతున్న ప్రతి బిడ్డలను దర్శించండి, దీవించండి, మీ కృపలో వర్ధలు చేయండి నాయన. నాయన, కుదరని వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థిస్తున్నాను. మానసిక సమస్య రోగముల కొరకు ప్రార్థిస్తున్నాను. పాపిష్టి తలంపులని, పాపపు ఆలోచనల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. వీటన్నిటి నుంచి విడుదల దయచేసి బిడ్డలకు సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఆయుష్, కాపుదల, ప్రశాంతమైన జీవితం దయచేయమని వేడుకుంటున్నాను. దానికి తగిన ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి మీరు వారితో మాట్లాడండి అయ్యా. పరిశుద్ధ గ్రంథం చదువుట ద్వారా వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చూడగలరని నాయన నమ్మకం, విశ్వాసం వారికి కలుగజేయండి అయ్యా. సత్యం, వాక్యం సత్యమైనది నాయన. సత్యమైన వాక్యం చదవటం ద్వారా వారి జీవితాల అభివృద్ధి, వారి జీవితాల మార్పులు నాయన, వారిని చూసి ఇతరులు కూడా మారు మనసు పొందుకునే విధంగా ఆ బిడ్డలను వారిలో ఉన్నటువంటి యేసయ్య నిన్ను చూసే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. గర్భిణీ స్త్రీల సుఖ ప్రసవం కొరకు నేను ప్రార్థిస్తున్నాను. తల్లి బిడ్డల క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా వారు నార్మల్ డెలివరీ జరిగి తల్లి బిడ్డల క్షేమం దయచేసి వారికి సంతోష సమాధానాలు దయచేయమని వేడుకుంటున్నాను నాయన. మా యొక్క పల్లెలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్ర, దేశ అధికారులందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన.
వారి ద్వారా ఈ గవర్నమెంట్కి సంబంధించింది ఏదేది ప్రజలకు అందవలేనో అవన్నీ అందులాగున సహాయం చేయండి నాయన. యెరూషలేము పట్టణ క్షేమం కొరకు నేను ప్రార్థిస్తున్నాను అయ్యా, సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. అదేవిధంగా నాయన, క్రైస్తవులపై భయంకరమైన దాడులు జరుగుతుంటుండగా ప్రతి ఒక్క పరిస్థితిని మీ ఆధీనంలో ఉంచుకునమని విజ్ఞాపన చేయించున్నాం తండ్రి. మా ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయండి నాయన. నాయన, ఏ బిడ్డలైతే నలిగిపోతున్నారో, ఏ బిడ్డలైతే అవమానాల పాలవుతున్నారో, ఏ బిడ్డలైతే ఆత్మల సంరక్షణ కొరకు గోజాడుతున్నారో బిడ్డలందరికీ మీ కాపుదల దయచేయండి, మీ సంరక్షణ దయచేయండి, మీ పరిశుద్ధ దూతల కాపుదలను తోడుగా ఉంచండి నాయన. దేవా, అనేక కుదరని వ్యాధులతో ఇండ్లలోనూ అదేవిధంగా హాస్పిటల్లో నెలల తరబడి నాయన భయంకరమైన రోగగ్రస్తుల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా తండ్రి. నాయన మీకు స్తోత్రాలు తండ్రి. వారిని దర్శించండి, స్వస్థపరచండి, బాగుపరచమని వేడుకుంటున్నానయ్యా. దేవానికి స్తోత్రాలు. త్రాగే అలవాటు, తిరిగే అలవాటు, తిట్టే అలవాటు, సోమర్తనం, అతి నిద్రతనం నుంచి విడుదల దయచేయండి నాయన. ఇంకా భయంకరమైన చెడు అలవాట్లు ఉన్న ప్రతి బిడ్డను దర్శించండి, యవనస్తులను దర్శించండి నాయన. వారి జీవిత అలవాట్లను దూరపరచండి, వారి జీవితాలు బాగుపరచండి అయ్యా. పరిశుద్ధత దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా నాయన, ఎంతోమంది అప్పుల బాధ నుంచి విడుదల పొందుకొనుటకు బాధపడుతున్నారయ్యా, విడుదల దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. వారికి ఉన్న సమస్యలను దూరపరిచి వారికి సమాధానము, శాంతిని దయచేయండి, నెమ్మది దయచేయండి నాయన. అపవిత్రమైన ఆత్మల చేత పీడింపబడుతున్న ప్రతి బిడ్డలను, చీకటి అంధకార శక్తులతో బాధింపబడుతున్న వారికి విడుదల దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. వారికి విడుదల దయచేయండి నాయన. మీ సహాయము, మీ ప్రేమ, మీ ఆదరణ దయచేయమని మొరపెడుతున్నాను. దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ఈ యొక్క పరిశుద్ధ సహవాసమును నడిపిస్తున్నటువంటి మోషే గారిని మీరు ఎన్నుకున్నారు, ఆశీర్వదించారు, అభిషేకించారు నాయన. ఆ బిడ్డలో మంచి ఆలోచనలు, తలంపులు, సత్యవాక్యమును నాయన తండ్రి ఆయన నీ నామాన్ని బట్టి మీ ఆలోచన ద్వారా రాస్తూ ఉంటుండగా అది చదివిన ప్రతి బిడ్డలు వారి జీవితాలు సరిచేసుకునే భాగ్యం దయచేయండి ఆయన. మోషే గారి యొక్క భార్య బిడ్డలను, వారి యొక్క పరిచర్యలను, వారు వేస్తున్న ప్రతి అడుగును పరిశుద్ధపరచండి. దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు అయ్యా. నాయన తండ్రి, తన పర్సనల్ లైఫ్లో, తన ఉద్యోగ విషయంలో, అన్ని విషయాల్లో మీ కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. అదేవిధంగా శ్రావణిని బట్టి, తన భర్తను బట్టి, తన కుమార్తెను బట్టి మీకు స్తోత్రాలు. కుటుంబంలో శాంతి సమాధానం దయచండి, కుటుంబంలో నెమ్మది దయచండి, కుటుంబంలో అభివృద్ధి దయచండి నాయన. ఆమె ఉద్యోగ విషయమై సహాయం చేయండి నాయన. బిడ్డను పెంచే విషయంలో జ్ఞానం దయచేయమని వేడుకుంటున్నాను నాయన. వారందరికీ ఎంతమంది బిడ్డలు ఇంకా రక్షింపబడలేదు, రక్షణ మారు మనసు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు.
దేవా, నన్ను దీవించండి నాయన. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. మీ చిత్తాన్ని నెరవేర్చే భాగ్యం నాకు దయచేయండి నాయన. తండ్రి, నీ సేవలో నీ కొరకు ముందుకు సాగుతున్న నన్ను నీ పాత్రగా పరిశుద్ధంగా క్రమంగా జీవితంలో మీ చిత్తాన్ని నెరవేర్చి భలా నమ్మకమైన మంచి దాసురాలు అనే స్థితికి నాకు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. నా ఇష్టము నా చిత్తం కాకుండా నీ ఇష్టము నీ చిత్త ప్రకారము మీ నామాన్ని మహిమపరిచే భాగ్యం నాకు దయచేయమని వేడుకుంటున్నాను. నా బంధుమిత్రులందరినీ, రక్త సంబంధికులందరినీ జ్ఞాపకం చేసుకునండి నాయన. ఆ బిడ్డలకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. వారికి ఉన్న సమస్యలను దూరపరచండి. రక్షణ మారు మనసు దయచేయండి అయ్యా. నాయన, మీకు స్తోత్రాలు తండ్రి. మరి ఇంకా ఏ విధమైన ప్రార్థనలు ముందుకు సాగాలనో మీరు నన్ను నడిపించండి. మీ చేయి పట్టుకుని నడిపించమని వేడుకుంటూ నాయన, తిరిగి రాత్రికాల సమయం ప్రార్థన వరకు మాకు తోడుగా ఉండి నడిపించమని ఈ ఆదివారం ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నాయన, నీ యందు విశ్వాసం కలిగి పరిశుద్ధత కలిగి జీవించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని నేను చేసిన ఈ ప్రార్థనను అంగీకరించి ఆమేన్ అని ముద్ర వేసిన దేవా, ప్రతి బిడ్డను దర్శించి దీవించమని వేడుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. దైవ దీవెనలు మనకందరికీ దేవుడు కుమ్మరించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఆదరణతో Calvary Kiranalu అనబడే ఈ యొక్క పరిశుద్ధ సహవాసంలో అందరికీ ఆహ్వానం. ఈ మధ్యాహ్న కాల ప్రార్థనలను మరి ప్రారంభించుకుందాం. ముందుగా ఈ ఆదివారము ఆత్మతో సత్యంతో ఆరాధించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఒక పాట పాడుకుని ప్రభువు నామాన్ని బట్టి స్తుతించి ముందుకు సాగుదాం. హల్లెలూయా.
ప్రభువే నా సంతోషం నా బలము, జీవించు నాళ్ళెల్లా నా బలము, ఆయానే దుర్గము కేడేము నా కోట, ఆయానే సర్వమును, ఆయానే దుర్గము.